హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే బ్రదర్, ఈ మధ్య మన ఛానల్ యూట్యూబ్ నుంచి డిలీట్ చేయడం, రిమూవ్ చేయడం అనేది జరిగింది. అందువల్ల మనకి సేల్స్ వీడియోస్ కానీ, రైతుల దగ్గర ఉండే జీవాలు కానీ, ఫామ్ విజిట్ చేసే వీడియోస్, మార్కెట్ వీడియోస్ కూడా పెద్దగా రాలేదు. చాలామంది మన సబ్స్క్రైబర్స్ కూడా వెంకీ అన్న మన ఛానల్ రావడం లేదని చాలామంది కాల్ చేసి అడిగారు. అదే కొంచెం ఛానల్ ప్రాబ్లం వల్ల మన ఛానల్ ఒక వన్ మంత్ నుంచి రిమూవ్ చేయడం అనేది జరిగింది. మళ్ళీ రెండో ఛానల్ కూడా పెట్టాము. ఆ ఛానల్ అనేది కూడా మళ్ళీ డిలీట్ చేయడం అనేది జరిగింది. ఎందుకు డిలీట్ అయిపోతున్నాయని మళ్ళీ మనం యూట్యూబ్ వాళ్ళతో చాట్ చేయడం వల్ల మన ఛానల్ అనేది మనకి ఇచ్చేస్తారు బ్రదర్. మళ్ళీ మన ఛానల్ మనకు వచ్చేసింది. కాబట్టి మళ్ళీ ప్రతి ఒక్కరు మన సబ్స్క్రైబర్స్కి కానీ, పల్లెల్లో రైతుల దగ్గర ఉండే జీవాలు కానీ, ప్రతి ఒక్కరు మన మన ఛానల్ ఒక ఉద్దేశం ఏంటంటే పల్లెల్లో రైతుల దగ్గర ఉండే జీవాలు అమ్మకానికి పెట్టడం, మన సబ్స్క్రైబర్స్ కావాల్సిన వాళ్ళకి హెల్ప్ చేయడం అనేది మన ఛానల్ యొక్క ఉద్దేశం. కాబట్టి ప్రతి ఒక్కరూ మన ఛానల్ చూసేవాళ్ళు కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి, పాత వాళ్ళు అయితే ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయండి. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జోడిపి పొట్టేళ్ళు అయితే మొత్తం టోటల్ మనకి నలభై మూడు పొట్టేడు పిల్లలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. ఇవి నేనే డైరెక్ట్గా వెళ్ళి రైతుల దగ్గరికి వెళ్ళి సపరేట్గా చేసి ఈ పిల్లలు అనేది నేనే వీడియో తీశాను లైవ్లో. ఎవరైనా సరే బ్రదర్, మన ఛానల్లో వీడియో చూసి జీవాలు కొనాలనుకున్నప్పుడు ఎవరైనా సరే కింద టైటిల్లో అన్న వాళ్ళ నెంబర్ ఉంటుంది, అన్న వాళ్ళ నెంబర్కి కాల్ చేయండి. ఆ విలేజ్కి వెళ్ళండి, జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి బ్రదర్. ఎందుకంటే మనకి వీడియోలో చూడడానికి ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళి లైవ్లో చూసామంటే ఖచ్చితంగా తేడా ఉంటుంది. కానీ నేను ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఏవైనా సరే కొనాలనుకున్నప్పుడు ఆ జీవాలు అయితే గొర్రెలు అయితే గొర్రెల దగ్గరికి వెళ్ళండి, వాటికి పళ్ళు ఉన్నాయా, కళ్ళు ఏదైనా పోయి ఉన్నాయా, కాళ్ళు కుంటున్నాయా, ప్రతిదీ చెక్ చేసుకొని తర్వాత బేరం చేసి తీసుకెళ్ళండి బ్రదర్. ఎందుకంటే మనకి ఈ వీడియోలో చూడడానికి ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళినప్పుడు వేరేలా ఉంటాయి. ఈ ఫోన్లో అడ్వాన్స్లు వేసుకోవడం, బేరం చేసుకోవడం అలాంటి అయితే చేయొద్దు. ఓకే బ్రదర్, ఇంకా విషయం వీటి డీటెయిల్స్ అయితే మొత్తం టోటల్ నలభై మూడు పిల్లలు. ఇవి లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంత వరకు పదిహేను నుంచి ఇరవై కిలోల మధ్యలో బ్రదర్. అంటే పదిహేను ఒక పదహారు పదిహేడు కిలోల మధ్యలో లైవ్ వెయిట్ వస్తాయి మనకి. పదహారు పదిహేడు కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు బ్రదర్, నాలుగు నెలలు ఐదు నెలల పిల్లలు అనేది ఎక్కువగా ఉన్నాయి మనకి. ఎక్కువ నాలుగు నెలల పిల్లలు అనేది ఉన్నాయి. కాబట్టి మ్యాక్సిమం యావరేజ్ మీద చిన్న పెద్ద అనే లైవ్ వెయిట్ వేసుకుంటే మనకి పదిహేను పదహారు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. పదిహేను పదహారు కిలోల లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ వచ్చి మనకి పదహారు వేల ఐదు వందలకి చెప్తున్నాడు. అతను చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. నేను అన్న వాళ్ళకు కూడా చెప్పా, అన్న అంత రేటు చెప్పొద్దు, ఎందుకంటే ఏదైనా ఒక ఐదు వందలు వెయ్యి రూపాయల తేడాతో చెప్పుకోండి అని దగ్గరగా మీ వచ్చేదానికి అవకాశం ఉంటుందని నేను రైతులతో కూడా చెప్తుంటాను. అయినా సరే మీరు చెప్పు, వచ్చిన తర్వాత మళ్ళీ తగ్గిస్తాంలే అని వాళ్ళు అంటున్నారు కాబట్టి వాళ్ళు చెప్పిన రేట్ నేను చెప్పాల్సి వస్తుంది. కాబట్టి వాళ్ళు చెప్పే రేట్ ఎప్పుడు కూడా ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ ఉంటుంది. ఇవే కాకుండా రెండు మూడు బ్యాచ్లు ఉన్నాయి, అవి కూడా వీడియో మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. మీకు ఏ కట్ అయితే నచ్చాయో ఆ నెంబర్ నా నెంబర్కి కాల్ చేయండి, పూర్తి డీటెయిల్స్ అని నేను చెప్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.